Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి ఇప్పుడు సింగరేణి యాజమాన్యము ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాటు చేసిన రామప్ప కాలనీ దగ్గర ఉన్నాం. ఇదే భూపాలపల్లి ప్రాంతంలో ఉంది. అంటే ఇంత అద్భుతమైన రీతిలో దీన్ని నిర్మించిండ్రు కదా, మరి దీని విశేషాలు ఏంటి, ప్రత్యేకత ఏంటి అనే విషయము లోపలికి వెళ్ళి మరి దీనికి సంబంధించిన ఇంజనీర్ కానీ సూపర్వైజర్ ఉంటే వారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే కార్మికులకు సౌకర్యాలు కల్పించడంలో యాజమాన్యం ఎప్పుడూ వెనుక పోదు అని దానికి నిదర్శనంగా మనం ఈ కాలనీని చెప్పుకోవచ్చు. మామూలుగా కాలనీస్ అంటే ఆఫీసర్లకు కట్టిస్తారు కాంపౌండ్ వాళ్ళతోనే అనే ఒక అపవాదు ఉంది. అది కాకుండా మరి కార్మికుల కోసం ప్రత్యేకమైన రీతిలో ఈ గృహాలు నిర్మించినట్టు తెలిసింది. లోపలికి పోయి చూద్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, మన సింగరేణికి సంబంధించిన సీనియర్ సూపర్వైజర్ రమేష్ గారి దగ్గర ఉన్నారు మనం. మరి వీరిని అడిగి అసలు ఈ కాలనీ యొక్క నిర్మాణ శైలి, ఎప్పుడు కట్టారు, ఎన్ని క్వార్టర్స్ ఉన్నాయి అని కూలంకుషంగా ఇంతకుముందు మనం కొంచెం కొంచెం తెలుసుకున్నా, ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకున్నాం. హలో రమేష్ గారు, బాగున్నారా?
సార్ నమస్తే. బాగుంది సార్.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
రామప్ప కాలనీలో టూ ఇయర్స్ అయింది సార్. అంటే ఫోర్ కన్స్ట్ర టూ ఇయర్స్ అవుతుంది కన్స్ట్రక్షన్ అయ్యి.
అంటే ఇప్పుడు ఎప్పుడు కట్టారు? ఆహా,
అంతకుముందు టూ ఇయర్స్ కన్స్ట్రక్షన్ అయింది.
అచ్చా అచ్చా అచ్చా
మొత్తం కన్స్ట్రక్షన్ పీరియడ్ టూ ఇయర్స్. తర్వాత ఇప్పుడు మనం అలాట్ చేసి వన్ ఇయర్ నైన్ మంత్స్ అవుతుంది.
అచ్చా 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 అచ్చా. టోటల్గా క్వార్టర్స్ ఎన్ని ఉన్నాయండి?
మొత్తము డెబ్బై ఒక్క బ్లాకులు సార్. ఒక బ్లాక్లో పద్నాలుగు చొప్పున తొమ్మిది వందల నలభై నాలుగు క్వార్టర్స్ ఉన్నాయి, తొమ్మిది వందల తొంభై నాలుగు క్వార్టర్స్ ఉన్నాయి.
తొమ్మిది వందల తొంభై నాలుగు. వావ్. అయితే మరి ఈ క్వార్టర్స్ అన్నిట్లో డబుల్ టాయిలెట్స్, డబుల్ బెడ్రూమ్ అని తెలిసింది మాకు.
అవునండి, ఒకటి ఇండియన్ టైప్ ఉంటుంది, ఒకటి యూరోపియన్ టైప్. రెండు రెండు కమోడ్స్ ఉంటాయి.
అచ్చా అచ్చా అచ్చా.
రెండు
ఇంకా ఏం ఫెసిలిటీస్ కల్పించారు మామూలు వాటికి ఇక్కడికి?
ఫ్లోరింగ్ మొత్తం విట్రిఫైడ్ టైల్స్ వేసినాం సార్. ఆ కారిడార్లో కూడా టైల్సే, మొత్తం ఇల్లు మొత్తం టైల్సే ఉంటాయి.
అచ్చా.
తర్వాత టాయిలెట్స్లో డాడోయింగ్ ఉంటుంది.
ఆహా.
ప్లస్ ఒక వాష్ బేసిన్ కూడా ఏర్పాటు చేసినాము, మిర్రర్ ఒకటి. తర్వాత వాష్రూమ్లో హెల్త్ ప్యాసెట్స్ ఏర్పాటు చేసినాము.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆఫీసర్స్ క్వార్టర్ లాగా తీర్చిదిద్దారా?
Hundred percent hundred పర్సెంట్
అచ్చా. మరి దీనికి
రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, శానిటరీ లైన్స్ కానీ అన్నీ కూడా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయండి.
ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్, రోడ్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఒకసారి మీకు మొత్తం రౌండ్ వేసి చూపిస్తాను. అయితే ఇంకా రమేష్ గారు, మరి చాలా మంది కార్మికులు ఏసీలు కూడా పెట్టుకున్నట్టున్నారు ఇక్కడ.
అండి ఏసీ ఉన్నాయి కదా సార్, వాళ్ళకి శాంక్షన్ ఉన్నాయి కదా, ప్రొవిజన్స్ ఉన్నాయి. వాళ్ళ ఓన్ ఏసీలు వాళ్ళు పెట్టుకుంటారు.
అచ్చా అచ్చా.
మనం ఏసీ పాయింట్ కూడా మనం ఇచ్చినాం.
అంటే అచ్చా అచ్చా, అంటే ఇల్లు కట్టేటప్పుడు ఏసీ పాయింట్ ఇచ్చారా?
ఏసీ పాయింట్ ఏసీ పాయింట్ ఇచ్చినాం ఇచ్చినాం సార్.
అంటే ముందు చూపు బాగానే ఉంది యాజమాన్యం.
అంటే
ఏది ఏమైనా ఫ్రెండ్స్, మరి ఆ, కార్మికులకు వెల్ఫేర్ విషయం అంటే సంక్షేమం పట్ల మరి మేనేజ్మెంట్ యాజమాన్యం తీసుకునే నిర్ణయం చాలా అద్భుతంగా ఉంది. ఇదే క్రమంలో మరి రమేష్ గారు మరి మొదటి నుంచి ఇక్కడే సేవలు అందిస్తున్నట్టు తెలిసింది. మరి దీని డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉందండి?
డ్రైనేజ్ అనేది సార్ ఓపెన్ డ్రైనేజ్, అంటే శానిటరీ కానీ బాత్రూమ్ వాటర్ కానీ లోపల అండర్ గ్రౌండ్ నుంచి వెళ్తాయి, ఎక్కడ బయట కనపడవు.
ఆ. ఓహో,
ఓన్లీ రెయిన్ వాటర్ ఒకటి మనకు డ్రైన్లు ఉన్నాయి సార్.
అచ్చా, ఇప్పుడు ఆ రోడ్ సైడ్ కనిపించేది అదేనండి?
అది అది ఓన్లీ సార్ ఓవర్ఫ్లో వాటర్ కానీ లేదంటే ఓవర్ఫ్లో కాకపోతే రెయిన్ వాటర్ కోసమే కట్టినవి అవి.
ఆ.
బయట మురుగు అనేది ఎక్కడ కనిపించదు.
ఇప్పుడు ఈ రోడ్స్ కూడా చాలా విశాలంగా ఉన్నాయి. ఎంత ఉందండి అది?
ఈ రోడ్డు వెడల్పు సార్, ఇది ఇక్కడ మెయిన్ రోడ్స్ ఫైవ్ మీటర్స్, లోపలి వచ్చేసి ట్వెల్వ్ ఫీట్స్ ఉంటాయి సార్.
ఆ. అచ్చా అచ్చా అచ్చా.
ఇది ఫైవ్ మీటర్స్, అది త్రీ పాయింట్ సిక్స్ మీటర్స్ లోపల ఇంటర్నల్ రోడ్స్.
అంటే ఒక రకం చూస్తే కంప్లీట్ సిటీ కల్చర్ లాగా దీన్ని ఏర్పాటు చేశారు.
అవును సార్, సిటీలో ఏదైతే ప్రైవేట్ కాలనీస్ ఉంటాయి కదా అట్లా కార్పొరేట్ లాగా సేమ్.
ఉమ్. ఆ, యా యా అచ్చా అచ్చా. ఏ
సార్ దీనికి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కాలనీ చుట్టూ కూడా ప్రహరీ కూడా కట్టేసి మెయిన్ రోడ్కి ఒక ఎంట్రన్స్, రెండు గేట్లు, ఇన్ అవుట్ రెండు గేట్లు ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఆ. ఉమ్. అచ్చా అచ్చా.
Gated community.
ఆహాహాహా.
Okay,
అంటే ఓన్లీ ఇది పెద్ద ఆఫీసర్స్ కాలనీస్కే ఇలా ఉంటాయి.
ఓ సెక్యూరిటీ జోన్ లాగా. అవును సార్.
అచ్చా. సో చూశారుగా ఫ్రెండ్స్, గేటెడ్ కమ్యూనిటీ రేంజ్లో మరి ఇక్కడ కాలనీ ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. రమేష్ గారు మరి మనకు చక్కటి సహకారం అందించి అన్ని వివరాలు చెప్పినందుకు వారికి కూడా thanks చెప్పుకుందాము.
Okay sir, thank you, thank you sir.
Okay, మనం కో- ఇళ్లలోకి వెళ్ళి కూడా మనం చూద్దాం అనుకున్నాం కదా. ఇప్పుడు అయ్యాక రమేష్ గారిని తీసుకుపోయి మరి కొన్ని ఇళ్లల్లో మరి ఆ ఇంటి యజమానులతోని ఎవరెవరికైతే అలాట్ అయినారో మనకు ఎవరైనా కనిపిస్తే వారితో మాట్లాడి పూర్తి వివరాలు మీకు అందిస్తా. ఓకేనా friends, come on let's go. ఆ ఫ్రెండ్స్ చూడండి, చుట్టూ మనకు ఈ రామప్ప కాలనీలో మరి ఒక అద్భుతమైన రీ- రీతిలో ఒక కార్పొరేట్ రేంజ్లో మరి ఇక్కడ క్వార్టర్స్ ఇక్కడ మనకు కనబడుతున్నాయి. దీంట్లో మనము ఒక బ్లాక్లోకి వెళ్ళాము. మరి బ్లాక్లో మరి ఎన్ని క్వార్టర్స్ ఉంటాయి అనే విషయం కూడా మనం ఇంతకుముందు సూపర్వైజర్ని కలిసాం కదా, మన రమేష్ గారిని, వారిని అడిగి తెలుసుకుందాము. రమేష్ గారు, మరి ఇప్పుడు ఈ బ్లాక్లో ఎన్ని క్వార్టర్స్ ఉంటాయండి?
చెప్పండి. ఒక బ్లాక్ అంటే పద్నాలుగు క్వార్టర్స్ ఉంటాయి, మొత్తం పద్నాలుగు ఉంటాయి.
పద్నాలుగు ఉంటాయా? ఆ.
కాలనీలో మొత్తం తొమ్మిది వందల తొంభై నాలుగు క్వార్టర్లు, డెబ్బై ఒక్క బ్లాక్లు ఉంటాయి.
అచ్చా అచ్చా అచ్చా.
ఒక క్వార్టర్కి పద్నాలుగు ఉంటాయి.
ఒక క్వార్టర్ చూద్దామండి, రండి ఒకసారి క్వార్టర్ చూద్దాం.
రండి రండి.
అండి.
ఎంట్రన్స్లో మొత్తం గ్రానైట్ వాడడం జరిగింది.
ఉమ్. అచ్చా అచ్చా, ఈ బాటమ్ గ్రానైట్ కదండి.
గ్రానైట్, స్టేర్ కేస్ కూడా గ్రానైట్. ఎందుకంటే మా రెండు ఫ్లోర్లు, First floor.
అచ్చా, రెండు ఫ్లోర్లా? Ground floor plus first floor. అచ్చా అచ్చా అచ్చా.
గ్రౌండ్ ఫ్లోర్లో ఆరు క్వార్టర్లు ఉంటాయి, రెండేమో పార్కింగ్ ఉంటాయి.
ఆ. అచ్చా
ఫస్ట్ ఫ్లోర్లో ఎనిమిది క్వార్టర్లు ఉంటాయి. మొత్తం టోటల్ పద్నాలుగు ఒక బ్లాక్కి.
అచ్చా అచ్చా. ఓకే, చూద్దామండి.
రండి రండి.
అంటే స్టేర్ కేస్ కూడా గ్రానైట్ వేసారా?
స్టేర్ కేస్ కూడా గ్రానైట్, స్టీల్ రైలింగ్ ఉంటుంది. రైలింగ్ కూడా steel railing, stainless steel railing.
అచ్చా అచ్చా అచ్చా. ఉమ్.
మొత్తం స్టెప్స్ మొత్తం కూడా granite, railing steel, stainless steel railing మొత్తం.
అచ్చా అచ్చా, వా వా. ఇప్పుడు క్వార్టర్స్ మొత్తం ఫిల్ అయిపోయాయండి.
మొత్తం ఫిల్ అయిపోయినాయి టోటల్.
అచ్చా అచ్చా అచ్చా. అంటే సపరేట్ ఒక కాలనీ, ఆఫీసర్స్ కాలనీ లాగా.
సపరేట్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, గేటెడ్ కమ్యూనిటీ సిటీలో లాగా.
అచ్చా అచ్చా అచ్చా. ఒక క్వార్టర్కి వెళ్దామా మరి?
వెళ్దాం.
ఈ ఇది టైల్స్ అండి ఫ్లోర్ ఇక్కడ.
మొత్తం టైల్స్, కారిడార్స్ అన్ని టైల్స్ ఉంది.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే.
స్టేర్ కేస్ వరకు గ్రనైట్ ఇచ్చాం.
రండి లోపల రండి. అదే వావ్, వండర్ఫుల్ ఉందండి క్వార్టర్. అంటే ఇది హాల్ అండి?
ఇది ఇది హాల్ సార్, ఇది ఇది హాలు.
అచ్చా, ఆహా,
దీనికి రెండు బెడ్రూమ్స్ ఉంటాయి.
అచ్చా,
ఒకటి మాస్టర్ బెడ్రూమ్, ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్, రెండు టాయిలెట్స్, ఒక కిచెన్ ఉంటుంది, వాష్ ఏరియా ఉంటుంది.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే. ఏం చేస్తుంటారు?
Bit sharpener
good shop ఎక్కడండి?
eighteen line ఎయిటీకి ఎయిటీన్
అచ్చా అచ్చా. మీరు ఈ క్వార్టర్కి ఎప్పుడు వచ్చారు?
వచ్చి సంవత్సరం దాటింది సార్.
సంవత్సరం అయిందా? ఈ క్వార్టర్లో సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
అవి ప్రస్తుతానికి అయితే మాకు బాగున్నాయి సార్.
అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు ఈ క్వార్టర్ మామూలు బయట ఉన్న క్వార్టర్స్కు అంటే డి టైప్ టీ టైప్ ఉంటాయి కదా, ఇవి కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయని మా నోటీస్కి వచ్చింది.
అవును అవును
ఆ వివరాలు తెలుసుకుందామని వచ్చాము.
సార్, ఇవి బాగున్నాయి సార్ మాకు. ఇవి బాగున్నాయి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్
అచ్చా అచ్చా అచ్చా. వాష్రూమ్స్ కూడా ఏవో మన డబుల్ టాయిలెట్స్ ఉన్నాయని తెలిసింది మాకు.
ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి.
అచ్చా, ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మరి వీళ్ళకు టీవీ కోసం కూడా షోకేస్ చూస్తే మనకు కనబడుతుంది ఒక అద్భుతమైన రీతిలో. మరి మేనేజ్మెంట్ అన్ని ఫ్రిడ్జ్ కోసం ప్లేస్, ఇక్కడ టీవీ కోసం ఇక్కడ ఏర్పాటు చేసినట్టు కనబడుతుంది. కానీ ఏదేమైనప్పటికీ ఫ్లోరింగ్ చూసారా? ఫ్లోరింగ్ ఒక అద్భుతమైన, అంటే పెద్దవాళ్ళైతే జారిపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎనీహౌ చాలా అద్భుతమైన రీతులు ఉన్నాయి. సార్ మీ బెడ్రూమ్ ఒకటి చూపెడతారా?
ఇక్కడే సార్.
వా ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్ చూడండి ఎంత బాగుందో.
అవును సార్.
బెడ్రూము, ఫ్యాను, ఏసీ.
ఏసీ,
ఇటు లోపలికి రండి.
కబోర్డ్స్
ఇది కబ్బోర్డు కూడా మరి ఒక చక్కగా ఒకటి ఓపెన్ చేయండి అది.
రెండు మూడు ఇచ్చారు సార్.
వా చూడండి, అంటే ఎగ్దమ్ ఒక కార్పొరేట్ స్థాయిలో సింగరేణి యాజమాన్యం కార్మికుల సౌకర్యార్థం ఇవి ఏర్పాటు చేసినట్టు మనం చెప్పుకోవచ్చు. ప్రతి కార్మికులు చాలా ఆనందం వ్యక్తం పరుస్తున్నారు. ఇంకొక బెడ్రూమ్ కూడా చూద్దాం రండి.
పదండి.
ఇంకొక బెడ్రూమ్లోకి వచ్చాము మనము.
ఇది ఇదే బెడ్రూమ్.
చిల్డ్రన్ లోపలికి రండి ఒకసారి. లోపలికి వచ్చి మరి దీని కబోర్డ్స్ ఇది ఏంటి కూడా చూడండి ఒకసారి. దీనికి కూడా కబోర్డ్ ఉంది.
కబోర్డ్స్ ఉన్నాయి సార్.
ఇక్కడ మంచి పిల్లలకు చదువుకుంటానికి అన్ని విధాల బాగున్నట్టు కనబడుతుంది. అమ్మా ఏం చదువుతున్నావు?
జాబ్ చేస్తున్నా.
Very good. Second first ఏం జాబ్ చేస్తున్నావు బేటా?
ఎయిర్పోర్ట్లో గ్రౌండ్ స్టాఫ్.
బా వండర్ఫుల్ వండర్ఫుల్ వండర్ఫుల్. అంటే నాన్నకు చాలా చేదోడు వాదోడుగా ఉన్నట్టేగా. వెరీ గుడ్, చాలా సంతోషం.
జాబ్ ఏంటమ్మా ఎయిర్పోర్ట్లో?
Ground staff G M R duty.
Very good. ఏం పేరు బేటా?
Priya.
Chandu ప్రియ, మీరు కూడా కంగ్రాట్స్ గ్రీటింగ్ చెప్పండి. ఆడపిల్లలు తిని నా చదువుకోమనే పెళ్లి చేయడం కాకుండా మరి మీ పేరేమన్నారు?
Venkateswarlu.
Venkateswara sir.
Venkateswarlu గారు మరి పిల్లల్ని చక్కగా చదివించి ప్రయోజకులు చేసినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే సింగరేణి యాజమాన్యము గురించి మనం ఇక్కడ ఆలోచించగలిగితే కావాల్సినటువంటి శాలరీస్ ఇస్తూ వాళ్ళ సంక్షేమం పట్ల, సేఫ్టీ పట్ల, ఆరోగ్యం పట్ల
సౌకర్యాలు.
సౌకర్యాలు మంచిగా ఉన్నాయి సార్.
సౌకర్యాలు ఇస్తుందా? నేనే చెప్తున్నాడా?
లేదు లేదు.
ఏ లేదు సార్, మంచిగా ఉన్నాయి.
సో ఎనీహౌ మరి ఇది సపరేట్గా వీడి వాష్రూమ్ కూడా ఒక డిఫరెంట్గా ఉందని మనకు తెలిసింది. ఒకసారి అది కూడా చూద్దాం పదండి.
వెస్టర్న్ టాయిలెట్స్ అది ఇండియన్ డబ్ల్యూసీ కాకుండా వెస్టర్న్ టాయిలెట్ కూడా రెండు టాయిలెట్స్, ఒకటి వెస్టర్న్ ఒకటి ఇండియన్.
ఓ అచ్చా, అంటే రెండు టాయిలెట్స్ ఉన్నాయి దీంట్లో.
అవును సార్, రెండు.
రెండు టాయిలెట్స్, ఒకటేమో common common Indian Indian toilet, ఇదేమో యూరోపియన్
అచ్చా, Indian culture.
వెస్టర్న్.
అచ్చా అచ్చా అచ్చా,
తర్వాత దీనికి హెల్త్ ఫ్యాసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు.
వా వా వా, అచ్చా అచ్చా, ఇబ్బంది లేకుండా పెద్దవారికి.
వేరే ఎక్కడ కూడా ఎవరికి మనం ఏర్పాటు చేయలేదు. ఆ వర్కర్స్ కూడా అందరికి.
అచ్చా, ఇప్పుడు డబుల్ ట్యాప్స్ ఇచ్చారా దీనికి?
అవును సార్,
లోపలికి వచ్చి చూపెట్టండి.
లేదు
ట్యాప్స్ డబుల్ ఇచ్చారా?
లేదు.
ఇక్కడ చూస్తే మరి మనకు గీజర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నట్టు తెలిసింది. ఎందుకంటే ఏ కాలంలో అయినా మరి కార్మికులు మూడు షిఫ్ట్లలో పనిచేస్తుంటారు కాబట్టి మరి వాళ్ళకి చలికాలం కానీ ఎప్పుడన్నా వెచ్చని నీళ్ళు కావాలంటే ఒక అద్భుతమైన రీతిలో మరి కొన్ని లక్షలు వెచ్చించి మరి యాజమాన్యము ఇక్కడ ఈ క్వార్టర్స్ ఏర్పాటు చేసినట్టు తెలిసింది. మనం ఇటు చూసినట్టయితే ఇక మన ఇండియన్ స్టైల్ టాయిలెట్ కూడా ఇక్కడ ఉంది. అంటే ఇది ఒక అద్భుతమైన విషయం. ఇంతకుముందు దాదాపు ఆఫీసర్ల ఇళ్లలో కూడా మరి ఈ రకంగా లేదు. ప్లస్ దీనికి ఒక మిర్రర్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇటు వచ్చి మిర్రర్ ఇచ్చారు, వాష్ బేసిన్ ఇచ్చారు. అంటే ఒక సామాన్యులకు అందుబాటులో లేని విధంగా ఇక్కడ అన్ని హంగులతో ఒక అద్భుతమైన నివాస స్థలంగా ఈ క్వార్టర్ల సముదాయం ఇక్కడ నిర్మించినట్టు మనకు తెలుస్తుంది. మరి సందర్భంగా మరి ఆడపడుచులు కూడా అడిగి చూద్దాం రండి. అమ్మ మీ పేరేమి?
లక్ష్మి.
లక్ష్మి గారు, మీరు మిస్సెస్ వెంకటేశ్వర్ల. అయితే మీరు ఈ క్వార్టర్లకు వచ్చిన దగ్గర నుంచి గతంలో మీరు ఎక్కడ ఉన్నారు రాకముందు?
సుభాష్ కాలనీ.
సుభాష్ ప్రైవేట్ హౌస్లో ఉండేదా?
పోనే.
ఓన్ హౌసే. అంటే
ఓకే.
Private.
అదే
ఆ ఇంటికి ఈ ఇంటికి ఏమైనా తేడా ఉందా?
ఉంది.
ఏ రకంగా చెప్పండి.
అన్ని ఫెసిలిటీ బాగుంది, సౌకర్యాలు
సౌకర్యాలు బాగున్నాయా?
సౌకర్యాలు బాగున్నాయి.
బాగున్నాయి.
అచ్చా,
Water facility, power facility,
Power power facility plus ఇంకోటి flooring,
Flooring, tiles, compound wall,
flooring,
tiles, compound walls, plus neatness sir. ఈ Ramappa colony నీట్నెస్లో first.
neatness
అచ్చా,
అది
civic maintenance
అంటే
సివిల్ మెయింటెనెన్స్.
civic maintenance
అది ఏదన్నా ప్రాబ్లం ఉంటే మాత్రం నిమిషాలలో వచ్చి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు.
వావ్.
అది అది మాత్రం కన్ఫామ్గా ఉంది ఇక్కడ.
ఏం మరి thanks ఎవరికి చెప్పాలి మనం?
సివిల్ వాళ్ళతో చెప్పాలి సార్ ఫస్ట్.
సివిల్ వాళ్ళు ఎక్కడ పని చేస్తుండ్రు?
మన సింగరేనే. కాకపోతే విషయం ఏంటంటే మాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది వాళ్ళే కాబట్టి మేము వాళ్ళకి చెప్తున్నాం.
అది యా,
నెక్స్ట్ యాజమాన్యానికి. అది
ఎందుకంటే ఇటువంటి క్వార్టర్ సింగరేణిలో మొదటిసారి కట్టడం, కొన్ని కోట్లు అయినాయి.
అవును అవును సార్.
రే ఎంత ఖర్చు అయిందో చెప్పకూడదు, ఓన్లీ వెల్ఫేర్ కాబట్టే మీతో ఈ విషయాలు మాట్లాడుతున్నా. అయితే మీ క్వార్టర్లో ఉన్నందుకు మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
అవును.
హ్యాపీయా సార్, హ్యాపీయా సార్.
నా ఈ అమ్మగారు ఎవరు?
అమ్మమ్మ.
మా సార్
మా అమ్మ.
మీ అమ్మగారా? అచ్చా, మీరు ఎక్కడ ఉంటారమ్మా?
హన్మకొండ.
హనుమకొండ. ఊరికే చూడటానికి వచ్చారా?
ఆ!
ఎనీ ఫ్రెండ్స్ చూశారుగా, మన ఒక కుటుంబాన్ని ఇప్పుడు మనం సందర్శించడం జరిగింది. మరి కుటుంబంలో వారు చెప్పిన వివరాలు కూడా మీరు చూశారు. ఏది ఏమైనప్పటికీ సింగరేణి కల్పించిన సదుపాయాలకు మరి కుటుంబం యావత్తు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నట్టు తెలిసింది. ఈ సముదాయం గురించి పూర్తి వివరాలు కూడా మీకు చెప్తాను. ఎందుకంటే మనకు ఒక క్వార్టర్లో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయో అనే విషయం మీ అందరికి తెలియజేద్దామని ఇక్కడ రావడం జరిగింది. బయటికి వెళ్ళాక మరి మన సంబంధిత రమేష్ గారు ఉన్నారు కదా, ఇంతకుముందు వారు చెప్పిన విషయాలు మళ్ళీ ఒకసారి మననం చేసుకుంటూ అసలు దీని స్ట్రక్చర్ ఎప్పుడు ప్రారంభమైంది ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ఓకే, బాయ్. ఒకసారి బాయ్ చెప్పండి.
Bye sir.
Bye.
అమ్మా నమస్తే, ఏం పేరమ్మా?
నమస్తే సార్. Sunitha sir.
మీ సార్ ఏం చేస్తుంటారు?
Point line pump operator.
పంపరు. మీరు ఈ క్వార్టర్కి ఎప్పుడు వచ్చారు?
సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అయింది. ఈ క్వార్టర్లో సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి సార్.
మరి నేను వచ్చేటప్పుడు జారిపడ్డా, మరి ఇటువంటి బండలు వేసింది కంపెనీ వాళ్ళు.
అయ్యో జారిపోవడం అంటే మన వాళ్ళ బాధ్యత వాళ్ళు చేసింది సార్. మనం ఉండే తీరు ఉండాలి.
అంతేనా? అంటే మన జాగ్రత్తలు ఉండాలి.
మన జాగ్రత్తలో మనం ఉండాలి.
అంటే ఇక్కడ ఈ క్వార్టర్స్ సౌకర్యాలు అంటే ఒక కుటుంబము భార్య పిల్లలతో ఎవరైనా బంధువులు వస్తే ఉండేటట్టు ఉందా?
ఉంది ఉంది,
అంటే మీరు సంతోషం వ్యక్తం చేస్తున్నారా దీని గురించి?
సంతోషంగానే ఉంది. కానీ ఈ రోడ్లకు స్పీడ్ బ్రేకర్లు వేయండి కొద్దిగా, ఎందుకంటే పిల్లలు
వెరీ గుడ్, మంచి మంచి సూచన సలహా అమ్మ, వాస్తవం అది. ఎందుకంటే మన సింగరేనియన్స్కు రోడ్డు ఎక్కిర్రంటే ఏమి తింపుడే.
పిల్లలు కొద్దిగా వీళ్ళు పెద్దవాళ్ళు డ్యూటీకి పోయినా కానీ పిల్లలు ఎదురుగా వస్తే ఇబ్బంది అవుతుంది. స్పీడ్ బ్రేకర్లు ఉంటే కొద్దిగా వాళ్ళు పోవడానికి రావడానికి కూడా ఇట్లా మూలల మీద కొద్దిగా ఇబ్బంది ఉండదు, మంచిగా ఉంటారు.
ఓకే, తప్పకుండా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్తాం.
తీసుకెళ్ళండి సార్.
ఓకే అమ్మ, thank you.
Thank you.
అమ్మ నమస్తే, ఏం పేరు బేటా?
నమస్తే సార్. యశోద సార్.
యశోద. మీ సార్ ఏం చేస్తుంటారు ఇక్కడ?
Foreman sir. Eighteen clean.
ఏం పేరమ్మా?
ఎం శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు తెలిసి ఉండొచ్చు. ఓకే, మీరు ఎప్పుడు వచ్చారు ఈ క్వార్టర్లకు?
ఈ సంవత్సరం అవుతుంది సార్.
ఈ సంవత్సరం అవుతుందా?
ఉమ్.
అంటే దాదాపు క్వార్టర్ క్వార్టర్ వన్ ఇయర్ అవుతుంది కదా.
ఆ.
One year nine months one year nine months.
Yeah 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 వచ్చిన దగ్గర are you feel happy?
ఆ! బా హ్యాపీ సార్. బావుంది. కానీ ఇంకోటేంటంటే వెనకాతల చెట్లు బాగా వచ్చేస్తున్నాయి సార్. ఒక చెట్టు వేసామనుకో ఇంకో వేరే గడ్డి మొలకలు బాగా వస్తున్నాయి. కొంచెం అది తీస్తే పాములు కూడా బాగా తిరుగుతున్నాయి సార్.
కదా పెంచుకుందాం.
హ్మ్. పెంచుకుందాం కానీ సార్ భయమేత్తది కదా సార్, చిన్నపిల్లలు ఉన్నారు అది ఇంకేం కాదు.
అంటే మీరు మీద ఉన్నారు, మీకేం ప్రాబ్లం లేదు.
అదే.
కింద ఉన్న వాళ్ళకి ప్రాబ్లం.
మీ కిందనున్నాను సార్.
మీరు కిందనేనా?
ఆయన మాది పదకొండో బ్లాక్ సార్.
ఓకే అమ్మా, నేను ఏమంటున్నానంటే ఇంత విశాలంగా మరి అంటే ఖాళీ ప్రాంతం
అది.
సౌకర్యాలు లేకుండా
ప్రదేశము ఉన్నట్లు మేనేజ్మెంట్ ఏర్పాటు చేసింది కదా, దాన్ని శుభ్రం చేసుకోవాలని బాధ్యత ఎవరిది?
హ్మ్. మనదే సార్.
మరి మన ఉండే కొంతనే ప్రాంతం ఇచ్చి ఉంటారు మీకు ఖాళీ ప్లేస్.
అదే. అవును.
ఆ ప్రాంతాన్ని మనం శుభ్రం చేసుకుంటే పూల మొక్కలు సంథింగ్ ఏమైనా పెట్టుకోవచ్చు.
అదే.
ఏదైనా నాలుగు రోజులు ఇల్లు ఇంట్లో లేకుండా దుమ్ము పట్టిపోతుంది.
అదే.
అలాగే ఇప్పుడు ఖాళీ ప్రాంతాన్ని మన క్వార్టర్ పక్క ఉన్నదాన్ని మనం శుభ్రం చేసుకుంటే నీకు పాములు ఎందుకు వస్తాయి?
అదే.
భయపడి పోతాయి అవి. అంటే మీ క్వార్టర్ మీరు చూసుకోవాలి, మీ పక్క క్వార్టర్ ఎవరికి వాళ్ళు అట్లా చూసుకుంటే శుభ్రంగా ఉంటుంది.
లేదు సార్, ఈ మధ్యన ఎక్కువైపోతుంది.
మీరు ఈ క్వార్టర్స్లో ఉన్నందుకు చాలా సంతోషమేనా?
హ్మ్. సంతోషంగానే ఉంటాను. హ్మ్.
సంతోషంగా ఉన్నారా?
సంతోషంగానే ఉన్నాం సార్.
ఎందుకంటే నేను రెండు వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చా మీతో మాట్లాడదామని.
లో డోర్లు డోర్
ఆ!
సింగరేణిలో అన్ని ప్రాంతాలు తిరుగుతుంటా. మీ ప్రాంతంలో కూడా వన్ ఇయర్ బ్యాక్ చెప్పారు ఇక్కడికి నన్ను రమ్మని. నాకు ఇప్పుడు వీలైంది వచ్చాను. ఎనీహో మీరు హ్యాపీగా ఉంటే చాలా సంతోషం అమ్మా. Thanks చెప్పుకుందామా?
Thanks sir.
Thank you sir. Thank you.
మీరు అంత దూరం నుండి మా మీ గురించి తెలుసుకోవడానికి వచ్చి ఇంకా మాకు ఏం తక్కువ ఉందో తెలుసుకొని మాకు చేస్తామనడానికి మీకు కూడా thanks sir.
మా
ఇప్పుడు thanks చెప్పాల్సింది ఎవరికి?
యాజమాన్యానికి, సింగరేణి యాజమాన్యానికి.
అది నువ్వు చెప్పు, మైక్ దగ్గర ఉన్నది.
సింగరేణి యజమాన్యానికి thank you sir. ఇలాంటి క్వార్టర్స్ ఇచ్చినందుకు సంతోషం.
వెరీ గుడ్ అమ్మా.
Thank you.
అమ్మా బాగున్నారా?
బాగున్నాం సార్.
ఏం పేరమ్మా?
మానస.
మానస. మీ సార్ ఏం చేస్తుంటారు?
ఎయిటింగ్ లైన్‌లో యాక్టింగ్ క్లర్క్ చేస్తాడు.
అచ్చా, ఏం పేరమ్మా?
శేష్ కుమార్.
శశి కుమార్. Very good. మీరు కూడా వన్ ఇయర్ అయిందా వచ్చి?
ఆ! One year.
అందరూ వన్ ఇయర్ అయింది Friends ఇక్కడ, కొత్త క్వార్టర్ కాబట్టి మనం కూడా క్వార్టర్ తీసుకుందాం.
One year. <chuckles>
సో ఈ క్వార్టర్లో కొందరు అంటుండ్రు జారి పడుతున్నాము, మరి ఇంత శుభ్రంగా ఇంత స్టోన్స్ వేయాలా మాకు, మామూలు గచ్చేస్తే సరిపోద్దిగా అంటుండ్రు. మీరేమంటారు?
మా కోసమే ఏసిండు. కాకపోతే జాగ్రత్తగా నడవడం మా బాధ్యత. జాగ్రత్తగా చూసుకోవడం. <chuckles>
ఎందుకంటే ఒక
టైల్స్ కంపల్సరీ జారిపడడమే ఉంటది.
ఆ! ఇంట్లో అయినా ఉంటే అవును.
కార్పొరేట్ స్థాయిలో ఉన్న ఈ క్వార్టర్స్ మామూలుగా double toilets,
హ్మ్.
washrooms, wash basins, మామూలు డి టైప్ క్వార్టర్స్లో ఇటువంటి సౌకర్యాలు లేవు.
అవును. లేవు.
ఎందుకంటే మేనేజ్మెంట్ నాతోనే చాలాసార్లు చెప్పింది, డైరెక్టర్స్తో మాట్లాడినప్పుడు కూడా ఈ క్వార్టర్స్ డైరెక్టర్స్ ప్రస్తావించారు. కానీ చూద్దామంటే నాకు వన్ ఇయర్ టైం పట్టింది.
<chuckles>
చూశారు ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన లొకేషన్లో, అద్భుతమైన ప్రాంతంలో, ఒక అత్యాధునికమైన క్వార్టర్స్ సముదాయంలో ఉన్నాము. మరి సింగరేణి యాజమాన్యం ఆఫీసర్లకే కాకుండా మరి ఎన్సిడబ్ల్యూఏ కార్మికులకు కూడా మంచి సౌకర్యాలు ఉండాలనే ఉద్దేశంతోనే ఇటువంటి చక్కటి చూడ చక్కటి క్వార్టర్స్ నిర్మించినట్టుగా మనకు తెలుస్తుంది. మరి ఇక్కడ మరి ఆడపడుచులు చెప్పినట్టు ఆ రోడ్డు మీద కొద్దిగా స్పీడ్ బ్రేకర్లు కూడా వేస్తే ఇంకా సంతోషం అని చెప్తున్నారు. చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఏదేమైనా ఈ అందరూ పరిగణనకు తీసుకోండి. మరి అందరూ హర్షాతిరేకాలు వెలిబుస్తున్నారు ఈ క్వార్టర్స్ని బట్టి. ఓకేనా? బాయ్ చెప్పండి అమ్మ ఒకసారి మా అందరికి, మా వాళ్ళకి.
సింగరేణి కార్మికుల సౌకర్యార్థం ఒక అద్భుతమైన నిర్మాణాన్ని మనం చూస్తున్నాం. ఒక్క రౌండ్ వేసేద్దాం రండి. విశాలమైన రోడ్లతో కూడిన అద్భుతమైన భవనాలను చూద్దాం. ఓకే.